పిల్లల పెంపకంపై తల్లిదండ్రులకు పేరెంటింగ్ క్లాసులు నిర్వహించాలని పల్లెప్రపంచం ఫౌండేషన్ స్టడీ సర్కిల్ సర్వే అభిప్రాయపడింది. పిల్లలను గొప్పగా పెంచాలనుకుని తల్లిదండ్రులు గారాబం చేస్తూ వారిని చెడగొడుతున్నారని, తెలియక చేస్తున్న ఈ తప్పిదం వల్ల పిల్లలనే కాకుండా సమాజాన్ని చెడగొడుతున్నారని పలువురు సభ్యులు తెలిపారు. పిల్లలు మొబైల్కు, వాహనాలకు, మద్యానికి, మాదక ద్రవ్యాలకు అడిక్ట్ అయి మంచి చెబితే వినే పరిస్థితిలో లేకుండా పోతున్నారు. ఇలాగే కొనసాగితే మారణాయుధాలు లేకుండా మానవుల దురలవాట్లతోనే సమాజం వినాశనం కావడం ఖాయమన్నారు. మొక్కై వంగనది మానై వంగదు కనుక చిన్నప్పటి నుండే పిల్లలకు ప్రకృతి, పర్యావరణం, శ్రమ విలువ, సమైక్య జీవనం, సరళంగా సాధారణంగా జీవించడంలో ఉన్న గొప్పదనం, ఔన్నత్యాలను నేర్పాలన్నారు. ప్రస్తుత సమాజంలో తక్షణమే జరగాల్సిన పని పిల్లల పెంపకంలో తల్లిదండ్రులకు కోచింగ్ ఇవ్వాలని, వారికి ఆర్థిక క్రమశిక్షణ నేర్పాలని, జల్సాలు, విలాసాలు, దురలవాట్లను రూపుమాపేలా వాటికి దూరంగా పిల్లలను పెంచేలా చూడాలన్నారు. ఖమ్మం జిల్లా బోనకల్ మండలం చొప్పగడ్డపాలెం గ్రామంలో పల్లెప్రపంచం ఫౌండేషన్ ఆధ్వర్యంలో 9/11/2025 ఆదివారం రాత్రి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ నాడు నేడు రేపు అనే అంశంపై 4వ వారం స్టడీ సర్కిల్ నిర్వహించారు. కన్వీనర్ బోయినపల్లి పున్నయ్య అధ్యక్షత వహించారు. 21 మంది హాజరయ్యారు. గ్రామాల్లో డబ్బు వల్ల ఏర్పడిన మార్పుల గురించి పలువురు తమ సర్వే ద్వారా సేకరించిన అభిప్రాయాలను వెల్లడించారు. సర్వేలో తేలిన అంశాలలో గత వారం రిపీట్ అయినవి కాకుండా కొత్త వాటిని మాత్రమే ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాము. కొండేటి ప్రియాంక మాట్లాడుతూ ముందుగా ఆర్థిక క్రమశిక్షణ గురించి, పిల్లలను ఎలా పెంచాలో, వేటికి దూరంగా ఉంచాలో అనే విషయంలో తల్లిదండ్రులకు పేరెంటింగ్ క్లాసులు నిర్వహించాలని తెలిపారు. పిల్లలు చెడు వ్యసనాలకు బానిసలు కావడానికి, ఆర్థికంగా జలసాలకు దుబారా చేయడానికి తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాలన్నారు. గ్రామాలలో మూఢనమ్మకాల వీక్నెస్ను ఆధారం చేసుకుని మాయగాళ్ళు కుటుంబాలను అప్పులపాలు చేస్తున్నారన్నారు. వీటి వల్ల ఉపయోగం లేకపోగా మూఢనమ్మకాలకు కుటుంబాలు బలవుతున్నాయని, అలా బలి కాకుండా ప్రజలను చైతన్యపరచాలన్నారు. కొండేటి అప్పారావు మాట్లాడుతూ తల్లిదండ్రులకు తెలియక పిల్లల పెంపకంలో తప్పులు చేస్తున్నారన్నారు. గొప్పగా బ్రతకటం అంటే అనవసర వస్తువులు అడిగిందల్లా కొనిచ్చి పక్కవాడితో పోల్చుకొని గొప్పలకు పోయి అప్పులు చేస్తూ తిప్పలు పడుతున్నారని, పిల్లలు కూడా తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నారన్నారు. పిల్లలను సరళంగా సాధారణంగా జీవించటం, సామాజిక స్పృహ, చైతన్యం, బాధ్యతలతో కూడిన విలువలు నేర్పుతూ పెంచడమే గొప్ప అనే విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించిన నాడు కుటుంబాలు ఆర్థికంగా సరిగా ఉంటాయన్నారు. సమాజం కూడా బాగుపడుతుందని తెలిపారు.
రచ్చా మధుసూదన్ రావు మాట్లాడుతూ గతంతో పోల్చుకున్నప్పుడు ఖర్చులు పెరిగాయని, ఉదయం నుండి రేపటి ఉదయం దాకా మనం వాడే వస్తువుల స్థానంలో సరుకుల సంఖ్య పెరిగి కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయన్నారు. మొహంపుల్ల స్థానంలో పేస్ట్ వచ్చిందని, ఇలా ప్రతి విషయంలో అవసరం లేకున్నా కొత్త కొత్త సరుకులు పుట్టుకొస్తున్నాయని, వాటికి అలవాటై ఆర్థికంగా పెనుభారం మోయాల్సి వస్తుందన్నారు. 2000 రూపాయల మొబైల్ స్థానంలో 25,000 రూపాయల స్మార్ట్ ఫోన్ చేరి మనిషిని ఆగమాగం చేస్తుందన్నారు. మన అలవాట్లు మన కంట్రోల్లో కాకుండా మార్కెట్ కంట్రోల్లో ఉంటున్నాయని, మనం చైతన్యం పెంచుకొని ఆర్థిక క్రమశిక్షణ పెంచుకొని సరుకు మాయను ఛేదించాలన్నారు. మార్కపుడి బ్రహ్మం మాట్లాడుతూ సమాజంలో పంటలు పండించాల్సిన పచ్చని పొలాలను రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతో పనికి రాకుండా చేస్తున్నారన్నారు. పెద్ద పెద్ద చెట్లను నిర్దాక్షిణ్యంగా నరికేస్తున్నారు. తిరిగి చెట్లను పెంచడం మాత్రం చేయడం లేదన్నారు. భూమిని మనిషి అవసరాల కోసం సక్రమంగా ఉపయోగించేలా సమాజం ఆలోచించాలన్నారు. స్పీడుగా డబ్బులు సంపాదించడం కోసం భూమిని సరిగా ఉపయోగించలేకపోవడం నేటి సమాజం చేసుకున్న దౌర్భాగ్యం అన్నారు. ప్రకృతి వనరులను విధ్వంసం చేస్తే ఎంత సంపాదించి ఇచ్చినా మనం చేసిన పాపాలు మన వారసులు అనుభవిస్తారని తెలిపారు. పరిటాల కొండలరావు మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో విలాస వస్తువుల సంఖ్య విపరీతంగా పెరగడమే గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుంటుపడడానికి ప్రధాన కారణం అన్నారు. విపరీత వస్తువు వాడకం మానేస్తే తయారీ ఆగిపోతుందన్నారు. ఏది అవసరం, ఏది విలాసం అనే చైతన్యం ప్రజలు పెంచుకుంటే మార్కెట్ శక్తుల దోపిడీని చాలా వరకు అరికట్టవచ్చన్నారు. కొండేటి ప్రవీణ్ మాట్లాడుతూ డబ్బులిచ్చి మరీ మనం అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని ఆరోగ్యం కోసం సంపాదించినదంతా ఖర్చు చేయాల్సిన దుస్థితిని తెచ్చుకుంటున్నామన్నారు. గతంలో ఊర్లో పాలు, పెరుగు, నెయ్యి వంటివి కొనుగోలు చేసేవాళ్ళం. పొలాల్లో కూరగాయలు పెంచుకునేవాళ్ళం. ఇప్పుడు అన్నీ బయట నుండే తెచ్చుకోవాల్సిన దుస్థితి దాపురించిందన్నారు. రచ్చ శివ మాట్లాడుతూ ఆరోగ్యం కంటే అందం కోసం ఖర్చు చేయటం ఓ దురలవాటుగా మారిందన్నారు. ఆరోగ్యంగా ఉంటే సహజంగా అందంగా కనిపిస్తారు తప్ప ఏవేవో పై పూతలు పూస్తే ఆరోగ్యం రాదని, సైడ్ ఎఫెక్ట్స్తో ఆరోగ్యం చెడుతుందన్నారు. ప్రజలు వస్తు వినియోగంలో చైతన్యం పెంచుకోవాలన్నారు. డబ్బు ఖర్చు చేసే విషయంలో అవసరం కోసమా, అందం కోసమా, విలాసం కోసమా అనేది పాటికి 10 సార్లు చెక్ చేసుకోవాలని, మనం ఎలా ఉంటే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారన్నారు. అనవసర వస్తు వినియోగం తగ్గించే దిశగా ప్రజలను చైతన్యపరచాలన్నారు. బోయినపల్లి దివ్య మాట్లాడుతూ సైన్స్ అండ్ టెక్నాలజీ పెరగని పాత రోజులలోనే జీవన విధానం బాగుందన్నారు. నేటి యువతనే కాక పెద్దలను కూడా మొబైల్, టీవీ, మద్యం, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు శాసిస్తున్నాయన్నారు. ముఖ్యంగా యూత్ను టెక్నాలజీ నిర్వీర్యం చేస్తోందన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ మంచికి ఉపయోగపడేలా నియంత్రణ లేకపోతే సమాజం నాశనం అవుతుందన్నారు. అభివృద్ధి అంటే మనల్ని మనం నాశనం చేసుకోవడం కాకూడదన్నారు. యువత పెడద్రోవ పట్టకుండా కొన్ని దేశాలలో ప్రభుత్వాలు కంట్రోల్ చేస్తున్నారని, మన దగ్గర కూడా అలా జరగాలన్నారు. ఇంటర్నెట్, మొబైల్తో పాటు టెక్నాలజీ వాడకంలో భారత్లో కూడా ఖచ్చితంగా నియంత్రణ విధించే ఏర్పాట్లు భారత ప్రభుత్వం చేయాలని కోరారు. గ్రామాలలో సైతం యువత పనికిమాలిన వ్యక్తులుగా తయారు కావడానికి మితిమీరిన టెక్నాలజీని స్వేచ్ఛగా వాడడం, మత్తు మాదక ద్రవ్యాల వాడకం గ్రామాలకు కూడా పాకడం ప్రధాన కారణంగా ఉందన్నారు. బోయినపల్లి ఆశ్లేష్ మాట్లాడుతూ వస్తువు ఉత్పత్తి కావాలన్నా, పంటలు పండాలన్నా భూమి, సూర్యకాంతి, నీరు వంటి ప్రకృతి పదార్థాలు అవసరం కాబట్టి వాటిని మనం కాపాడుకోవాలన్నారు. అవసరం మేరకే వాడుకోవాలన్నారు. వాటిని నాశనం చేసుకోకుండా మనం వస్తువులను వాడుకోవాలన్నారు. ఉన్నం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజా రవాణా ఏర్పాటు చేసుకొని ప్రతి మనిషి అవసరానికి మించిన వాహనాలను వాడుకోవడం మానేస్తే కాలుష్యం తగ్గి పర్యావరణానికి మేలు జరుగుతుందన్నారు. తెలంగాణలో 1,75,00,000 వాహనాలుంటే ఒక్క హైదరాబాద్లోనే 75 లక్షలున్నాయని, వీటితో పాటు వ్యక్తిగతంగా అవసరానికి మించిన వాహనాలు విపరీతంగా కాలుష్యం వెదజల్లుతున్నాయన్నారు. వీటి సంఖ్యను నియంత్రించాలంటే ప్రభుత్వం ప్రజా రవాణాను సక్రమంగా నిర్వహించాలన్నారు. ఇలా చేస్తే ప్రతి కుటుంబంలో ఆర్థిక భారం తగ్గటమే గాక పర్యావరణానికి మేలు చేయవచ్చన్నారు. ఢిల్లీలో ఇటీవల పండుగకు బాణసంచా కాలిస్తే కొన్ని రోజుల పాటు వాతావరణం కమ్మేసిందని, ఈ పరిస్థితి వల్ల ప్రజలందరికీ ప్రమాదమేనన్నారు. ప్రజలు తమ అలవాట్లు మార్చుకోవటమేగాక ప్రభుత్వాలు కూడా పర్యావరణ హితమైన చర్యలు చేపట్టాలని కోరారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అనాలోచిత పథకాలు పెట్టడం వల్ల ప్రజలపై ఆర్థిక భారం పెరుగుతుండడంతో పాటు ప్రకృతి విధ్వంసం జరుగుతుందన్నారు. నలమోతు సాయికుమార్ మాట్లాడుతూ గతంలో పల్లెల్లో శ్రమ ద్వారా వస్తువులు తయారు చేసుకోవటం, మార్పిడి చేసుకోవటం ద్వారా ఆనందంతో పాటు ఆరోగ్యకరంగా జీవనం ఉండేదని, మానవ సంబంధాలు బాగుండేవని తెలిపారు. ఇప్పుడు శ్రమ చేయటం తగ్గడంతో పాటు మానవ సంబంధాలు బలహీనపడడం వల్ల ఆనందం కరువై అనారోగ్యం పెరిగిందన్నారు. మానసికంగా, శారీరకంగా అనారోగ్యం పెరిగి జబ్బులు తగ్గించుకోవటం కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుందన్నారు. ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుండే శ్రమ విలువ గురించి, శ్రమ సంస్కృతి గురించి బోధించాలన్నారు. చలమల హరికిషన్ రావు మాట్లాడుతూ ప్రభుత్వమే మద్యం అమ్ముతూ ప్రజలు, ముఖ్యంగా పేదల డబ్బులు కాజేస్తుందన్నారు. సామాన్యులే త్రాగుడుకు 6 నుండి 10,000 వరకు నెలకు ఖర్చు చేస్తున్నారని, ఇది దుర్మార్గమన్నారు. ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో ఓ చేత్తో ఇస్తూ మద్యం పేరుతో మళ్లీ పేదల జేబులు లూటీ చేస్తుందన్నారు. ప్రజల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన, పథకాలు రూపొందించాల్సిన ప్రభుత్వాలే ఇలా చేయడం వల్ల గ్రామీణ కుటుంబాలలో ఆర్థికంగా బ్రతుకులు చిన్నాభిన్నం అవుతున్నాయని తెలిపారు.
మద్యం దురలవాటు మాన్పించేలా ప్రజలే కాదు ప్రభుత్వం కూడా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అభిప్రాయాలు తెలిపిన వారితో పాటు దారెల్లి వెంకటేశ్వర్లు, చలమల అజయ్ కుమార్, బోయినపల్లి సర్వయ్య, బోయినపల్లి వాణి, పొట్లపల్లి సహస్ర, కొండేటి నాగమణి, షేక్ ఆశ,
బొప్పాల రమేష్.
తదితరులు పాల్గొన్నారు. పల్లెప్రపంచం ఫౌండేషన్ అధ్యక్షులు పల్లా కొండలరావు మాట్లాడుతూ వస్తువులో ప్రకృతి పదార్థం, శ్రమ మాత్రమే ఉన్నాయని, డబ్బు వస్తు మార్పిడి సాధనంగా మనిషి ఏర్పాటు చేసుకున్న ఓ సరుకని, దీని విషయంలో ఎలా ఉండాలనేది నియంత్రణ సూత్రాలు, నియమాలు మానవ సమాజమే ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఏ వస్తువు చూసినా ప్రకృతి పదార్థంతో పాటు ఆ వస్తువు తయారీలో ఇమిడి ఉన్న మానవ శ్రమ గుర్తుకు రావాలన్నారు. శ్రమను గౌరవించటం నేర్చుకోవాలన్నారు. అన్ని శ్రమల వారు పరస్పర సహకారం, గౌరవంతో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యక్తిత్వాలను చైతన్యపరుచుకోవాలన్నారు. ప్రకృతిని, పర్యావరణాన్ని, ప్రజల మధ్య ఐక్యతను దెబ్బతీసే కార్యక్రమాలను అందరూ వ్యతిరేకించేలా ప్రజలను చైతన్యపరుచుకోవాలన్నారు. కన్వీనర్ బోయినపల్లి పున్నయ్య మాట్లాడుతూ వచ్చే వారం కూడా డబ్బు సంపాదన మోజులో పడి మనుషులు ప్రకృతికి, సాటి మనిషికి చేస్తున్న హాని ఏమిటన్న విషయాలపై సర్వే చేసి స్టడీ సర్కిల్లో సభ్యులు ప్రజెంట్ చేయాలని సూచించారు. ఈ వీడియో చూస్తున్న వీక్షకులు కూడా గ్రామాలలో అప్పులు చేసి మరీ లగ్జరీ జీవితం గడుపుతూ తాము ఇబ్బంది పడుతూ సంస్కృతిని, ప్రకృతిని నాశనం చేస్తున్న అంశాలను గురించి మీకు తెలిసిన, మీరు గుర్తించిన వాటిని కామెంట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.